హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటుడు సాక్షి రంగారావు గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ పదిహేను, గుడివాడ పక్కన కొండిపల్లి గ్రామంలో జన్మించారు. సాక్షి రంగారావు గారు అసలు పేరు రంగవజల రంగారావు. రంగారావు గారు రంగస్థల నటుడు కూడా సాక్షి రంగారావు. సాక్షి రంగారావు తల్లి పేరు రంగనాయకమ్మ, తండ్రి పేరు లక్ష్మీనారాయణ. సాక్షి రంగారావుకి ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె. చిన్న కొడుకు సాక్షి శివ తెలుగులోను తమిళ్లోను టీవీ సీరియల్లో నటిస్తారు. ఆయన ఆనందం సీరియళ్ళు, మౌనరాగం, అక్కమొగుడు ఇలా పలు నాటకాల్లో నటించారు. అలాగే బ్యాడ్మింటన్ నటుడు, క్రికెట్ ఆటగాడు సాక్షి రంగారావు చిన్న కొడుకు. సాక్షి రంగారావు గారు రంగస్థల నటుడు. సాక్షి రంగారావు గారు ఫస్ట్ సినిమా బాపు రమణాల దర్శకత్వంలో వచ్చిన సాక్షి. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైంది. ఈ సినిమాలో కృష్ణ, విజయ నిర్మల జంటగా నటించారు. ఈ సినిమాలో నటించినప్పుడు ఫస్ట్ సినిమాలో ఈ సాక్షి సినిమా కాబట్టి సాక్షి రంగారావు గారుగా పేరు వచ్చేసింది సాక్షి రంగారావు గారికి. అప్పటి నుంచి సాక్షి రంగారావు అని పేరు సార్థకమైంది. ఆయన బాపు, కె విశ్వనాథ్, వంశీ తమ చిత్రాల్లో సాక్షి రంగారావు లేకుండా సినిమాలు తీసేవారు కాదు. సాక్షి రంగారావు గారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో స్టెనోగ్రాఫర్గా పనిచేశారు. ఇష్టమైన నాటక రంగంలో మంచి పేరు కూడా వచ్చింది. అయితే ఆయన సినిమాల్లో ఎక్కువగా ఏడుపు సీన్లో నటించారు. తర్వాత సాడీలు చెప్పే విలన్గా కొన్ని హాస్య హాస్య పాత్రలు కూడా నటించారు. స్వర్ణకమలం చిత్రంలో శ్రీలక్ష్మి భర్తగా నటించారు. శ్రీలక్ష్మి గారు దేవుడి ఫోటోలకు హారతలు ఇచ్చేసి ఆమె భర్త అయిన సాక్షి రంగారావు మొహానికి కూడా అద్దేసేవారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అంటూ ఉంటారు ఆ సినిమాలో, స్వర్ణకమలం సినిమాలో సాక్షి రంగారావు. సాక్షి రంగారావు గారి ఆఖరి చిత్రం స్వరాభిషేకం, కె విశ్వనాథ్ డైరెక్షన్లో వచ్చింది స్వరాభిషేకం ఆఖరి చిత్రం. అలాగే ఆయన ఆఖరి నాటకం గురజాడవారి నాటకంలో కన్యాశుల్కం. కన్యాశుల్కం నాటకంలో గిరీశం పాత్ర సాక్షి రంగారావుది. అయితే ఆ గిరీశం పాత్రకి అందరికీ చెప్పుకునేవారంట, నాటకాల్లో నా డ్రీమ్ రోలు అని చెప్పేవారంట ఈ గిరీశం పాత్రకి. అలాగే ఆ కన్యాశుల్కం రిహార్స్ చేస్తుండగానే ఆయన గుండె నొప్పితో కుప్పకూలిపోయారు.
అప్పుడు వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తరలి తరలించారు. అక్కడ హాస్పిటల్లో చనిపోయారు సాక్షి రంగారావు గారు. సాక్షి రంగారావు గారు నటించిన కొన్ని సినిమా పేర్లు చెప్పుకుందామండి. ఏమండి, నాకు కొంచెం గొంతు బాగోలేదు, క్షమించండి. అలాగే కొన్ని అక్షర తప్పులున్నా మన్నించండి. ఆయన నటించిన సినిమా పేర్లు చెప్పుకుందామండి. సాక్షి, సుడిగుండాలు, దీక్ష, మట్టిలో మాణిక్యం, ముత్యాల ముగ్గు, శంకరాభరణం, నాయుడు బావ, సప్తపది, శ్రీ రాజరాజేశ్వరి విలా విలాస్ కాఫీ క్లబ్, కృష్ణాది దేవదాసు, కాలం మారింది, అందాల రాముడు, అల్లూరి సీతారామరాజు, ఈనాటి బంధం ఏనాటిదో, సిరిసిరి మువ్వ, సాగర సంగమం, మంచు పల్లకి, సితార, జోకర్, రాధా కళ్యాణం, యమలీల. ఇన్ని చిత్రాల్లో నటించారండి. యమలీలలో ఆలీగా అదే ఆలీగారింట్లో పనిచేసే అతనుగా నటించారు. ఇవండి సాక్షి రంగారావు గారి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.